ఏం మిస్టేక్స్ లేకుండా చేపిస్తాను.
రుణమాఫీ చాలా ప్రాబ్లం ఉంది సార్.
రుణమాఫీ విషయంలో రైతులు చాలా ఆందోళన
ఆందోళన.
ఏం ఆందోళన పడకండి. ఒక క్లియర్ ఉన్న టూ ల్యాక్స్ వరకు ఇచ్చేసాం. ఇప్పుడు ఫ్యామిలీ గ్రూపింగ్ కోసం మనం చేసి అది కూడా పెట్టేసినాం. తర్వాత next already two lakhs above ఉన్న వాటికి కూడా గవర్నమెంట్ ప్రాసెస్ చేస్తుంది. ఎస్, ఇవన్నీ కూడా తొందరలోనే మళ్ళీ వాటిని మనీ రిలీజ్ చేసేట్టుగా గవర్నమెంట్ ప్లాన్ చేసుకుంటుంది. ఒకసారి ఆలో ఆలో ఆలోచించాల్సింది ఏంటంటే ఎక్కువ అమౌంట్ కదా, ఇప్పటికి పద్దెనిమిది వేల కోట్లు వేసింది.
ఆల్రెడీ టూ సైడ్ అప్లికేషన్ పెట్టుకున్నారు.
వీటిని కూడా తప్పకుండా వెంటనే వేసేట్టుగా ప్లాన్ చేస్తుంది. దానిలో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ అప్లికేషన్ పెట్టేసి ఒక్కొక్క కాలం చెక్ చేస్తేనే వాళ్ళకి ఎక్కడ అప్లికేషన్ ఉంటుందో అర్థమవుతుంది.
నేను నేను మిస్టేక్ చేస్తాను.
నాకు దొరకదు మనకు.
కాకపోతే కొద్దిగా అవగాహన కొద్దిగా లోపం ఉంది సార్.
డేటా చేసిన నాకు మీరు ఆ తప్పులు దొరకద్దు అంటున్నాను.
అదే నేను చేసినాను సార్ కొంచెం.
అదే ఇప్పుడు అవి కూడా దొరకద్దు అంటున్నాను.
అదే సార్, చేపిస్తాను.
ఏం మిస్టేక్స్ లేకుండా చేపిస్తాను.
రుణమాఫీ చాలా ప్రాబ్లం ఉంది సార్.
రుణమాఫీ విషయంలో రైతులు చాలా ఆందోళన
ఆందోళన.
ఏం ఆందోళన పడకండి. ఒకటి ఏంటి అంటే ప్రభుత్వం మొన్నటి వరకు అంటే క్లియర్ ఉన్న టూ ల్యాక్స్ వరకు ఇచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ డాష్ మీరు రాయించండి పక్కన,
ఓకే సార్.
చదువుకోలేదు
మళ్ళీ సపరేట్.
ఇక్కడ మనకు ఎందుకంటే ఇక్కడ ఇక్కడ లేదంటే కోడ్ లేదు,
ఇద్దరు పిల్లలు కూడా జీరో జీరో పెట్టొచ్చు కదా సార్.
మనకు క్లారిటీ కావాలి. ఇప్పుడు ఈ డాష్ వల్ల మనకు డిఫరెంట్ మీనింగ్ వస్తుంది.
ఆన్లైన్ సబ్మిటేషన్ కాదు సార్.
Sir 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 ఇక్కడ సార్.
submission online సబ్మిషన్కి ఏమొస్తుందంటే సార్, ఒక
నాకు చేతనైతే నాన్న పోతాను నాన్న.
ల్యాండ్ ఉందా? ల్యాండ్ ఉందా? భూమి ఉందా?
భూమి ఉందా అని పేరు మీద?
నా పేరు మీద ఏం లేదు. కొడుకు ఏడెనిమిది గుంటలు ఉంచుకున్నా.
ఎందుకు చేసినా అప్పుడు ఎందుకు చేసినా పెట్టుకోవాలి కదా.
ఏ నాకు చేత ఇప్పటికే నేను ఎన్నడో పోదాం అనుకున్నా, కానీ దేవుడు ఇంకా వంతోకపోతలేడు.
దేవుడు దయ చేసి ఉంచిండు కదా. ఇప్పుడు ఎలాగ నువ్వు రోజులు నీ పేరు పెట్టుకోవాలా, ఎందుకు అలా అప్పుడే?
పేరంత ఉంది నామందం.
Ninety six ఉంది sir, ninety six years sir.
Ninety six years
ఇంకా మూడు సంవత్సరాలు
నేను ఇప్పుడు
అట్లా లేరు కదా.
బ్యాలెన్స్ ఉంది సార్.
నా ఏ
అట్లా కాదు, ఇప్పుడు భూమి వాళ్ళే చేసుకొని కానీ పేరు నీ పేరు ఉండాలి, ఏముంది?
నాకు అక్కర్లేదు నాన్న,
అక్కర్లేదు.
నాకు అక్కర్లేదు. వాళ్ళకి నేను చేయి దాపేది లేదు.
ఓ అట్లనా?
డబ్బులు ఉన్నాయి.
గ్రూపింగ్ కోసం మనం చేసి అది కూడా పెట్టేసినాం. తర్వాత next already two lakhs above ఉన్న వాటికి కూడా గవర్నమెంట్ ప్రాసెస్ చేస్తుంది. ఎస్, ఇవన్నీ కూడా తొందరలోనే మళ్ళీ వాటిని మనీ రిలీజ్ చేసేట్టుగా గవర్నమెంట్ ప్లాన్ చేసుకుంటుంది. ఒకసారి ఆలో ఆలో ఆలోచించాల్సింది ఏంటంటే ఎక్కువ అమౌంట్ కదా, ఇప్పటికి పద్దెనిమిది వేల కోట్లు వేసింది. వీటిని కూడా తప్పకుండా వెంటనే వేసేట్టుగా ప్లాన్ చేస్తుంది. దానిలో కంగారు పడాల్సిన అవసరం లేదు, వస్తుంది, తప్పక వస్తుంది.
Plus P G.
Aadhaar card ఎట్లుంటే రాయాలి.
అట్లే
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆధార్ కార్డులో ఏం పేరు ఉంది, వాళ్ళు డేటా ఇస్తే కూడా మీ ఆధార్ కార్డులో రాయండి. ఏది అంటే పెన్షన్ మీద కింద చిన్నగా భార్య అని రాసుకోవాలి. ఒకవేళ ఎక్కడ మీకు డౌట్ వస్తుంది కదా, కాకపోతే ఏమంటే డేటా ఎంట్రీ అప్పుడు వాళ్ళకి ఇంకా ఇది లేదు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు రంగారెడ్డి జిల్లాలో ఎస్ మనకు సమగ్ర సర్వే అనేది అన్ని మున్సిపాలిటీలు, అన్ని గ్రామ పంచాయతీలు కూడా నిన్నటి నుంచి స్టార్ట్ కావడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మనం ఐదు వేల మూడు వందల డెబ్బై ఆరు ఈబీస్గా డివైడ్ చేసుకొని ఈ ఐదు వేల మూడు వందల డెబ్బై ఆరు ఎన్యుమరేషన్ బ్లాక్స్లో ఎన్యుమరేటర్స్ని అపాయింట్ చేసుకున్నాం. వాళ్ళకు టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా కూడా, అంటే ఎవరికైనా ఒకవేళ ఇబ్బంది అయితే మధ్యలో ఆ ఈబీలో వర్క్ ఆగొద్దనే ఉద్దేశంతో ఒక ten percent extra members identify చేసుకుని అందరికీ ట్రైనింగ్ ఇచ్చుకున్నాం. నిన్న ఫస్ట్ డే కాబట్టి కొద్దిగా ఫస్ట్ మనకు ఫామ్లో సుమారుగా డెబ్బై ఐదు రకాల ఇన్ఫర్మేషన్ మనం కలెక్ట్ చేస్తున్నాం. అయితే వాటిని తీసుకునేటప్పుడు ఎలాంటి తప్పులు జరగద్దు అని ఫస్ట్ డే స్లోగా వెళ్ళమన్నాం. ఈరోజు కూడా, అంటే ఈరోజు సండే అయినప్పటికీ కూడా, ముఖ్యంగా సండే రోజు మనకు స్కూల్ టీచర్లు అందరూ కూడా ఫుల్ డే కేటాయించడానికి ఆస్కారం ఉంది కాబట్టి యంత్రాంగం అంతా కూడా ఈరోజు అన్ని ఎన్యుమరేషన్ బ్లాక్లో ఈ యొక్క సర్వే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఈ రోజు కూడా స్లోగా వెళ్దామని చెప్తా ఉన్నాం. అంటే ఫస్ట్ ఆ ఫామ్లో మనకు డెబ్బై ఐదు రకాల ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసేటప్పుడు ఎలాంటి తప్పులు జరగద్దు అనే ఉద్దేశంతోన. సో అందులో ఇక్కడ ఈ సందర్భంగా ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ నెక్స్ట్ టెన్ టు ట్వెల్వ్ డేస్లో మీ ఇంటికి మా యొక్క ఎన్యుమరేటర్ తప్పకుండా రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు వచ్చే ముందు మీరు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే ఒకవేళ రేషన్ కార్డు రెండు మీ దగ్గర ఉంచుకుంటే ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి చాలా సహకారంగా ఉంటుంది. ఇంకోటి తొందరగా కూడా వర్క్ అవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఎస్ మీ కుటుంబాన్ని కూడా ఈ ఎన్యుమరేషన్లో భాగంగా మీ సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లే గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు, గ్రామంలో ఉన్న మాజీ ప్రజా ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇంకా గ్రామ పెద్దలందరూ కూడా ఈ సర్వేలో భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ముఖ్యంగా బలహీన వర్గాలకు, పేదలకు సంబంధించిన వారికి మంచి ప్రణాళిక రచించాలి అంటే మన దగ్గర సమగ్రమైన సమాచారం ఉండాలి. ఎవరికి ఏం అవసరం ఉంది అనే విషయాలు తెలిస్తే తప్పకుండా దానికి తగ్గట్టుగా మనం ప్రణాళికలు వేసుకోవచ్చు. కాబట్టి దానికోసం ఎవరికి ఏ అవసరం ఉంది అనే వివరాలు మనం పక్కాగా సేకరిస్తూ ఉన్నాం. సో కాబట్టి దయచేసి అంటే ఎక్కడ కూడా అక్కడక్కడ చిన్న చిన్న అపోహలు చేస్తూ ఉన్నారు, మాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏమన్నా మా రేషన్ కార్డు కట్ అవుతుంది అనుకోవడం, అట్లాంటివి ఏవీ లేవు. సో దయచేసి దాన్ని ఆ అపోహలను నమ్మొద్దు. తప్పకుండా ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా బెటర్గా ప్లాన్ చేయడానికి ప్రభుత్వం ఉపయోగిస్తుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాం. సో మీ అధికారులకు సహకరించండి. మీకు ఇంటికి వచ్చినప్పుడు మీ దగ్గర ఉన్న డేటాను మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో సహా కరెక్ట్ డేటా ఇచ్చేటట్టుగా సహకరించి తొందరగా ఈ యొక్క సర్వేను పూర్తి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇందులో చేస్తా ఒక ఫిఫ్టీన్ డేస్లో సర్వే పూర్తి అయిన తర్వాత ప్రాపర్గా ఈ డేటా డేటాను మనం కంప్యూటరైజ్ చేసే విధంగా కూడా ఇప్పటికే చర్యలు తీసుకున్నాం. సో పదిహేను రోజులు సర్వే, దాని తర్వాత మళ్ళీ ఒక పది రోజులు ఈ యొక్క డేటా ఎంట్రీ, మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ డేస్లో మొత్తం ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసేటట్టుగా జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకోవడం జరిగింది.